పాలమూరు పల్లె జానపదం జల్లుమంది యూట్యూబ్ ఛానల్. మరి ఈరోజు మన అక్షయ రికార్డింగ్ స్టూడియో దగ్గరికి మంచి సింగర్, గాయకుడు, రచయిత, అతని పేరు మరి ఆయన ద్వారా మనం తెలుసుకుందాం. ఇప్పుడు మన స్టూడియోకి వచ్చిన మిత్రులు పరిచయం చేసుకుందాం. ముందుగా మన పాలమూరు పల్లె జానపద యూట్యూబ్ ఛానల్కు వచ్చేసిన కవి గాయకులు మిత్రులు ఒకసారి పరిచయం చేసుకుందాం. బ్రదర్ నమస్తే.
నమస్కారం అన్న.
మీ పేరు, ఊరు, ఎక్కడ?
నా పేరు పరశురామ్ అన్న.
ఓకే.
మాది వనపర్తి జిల్లా గోపాలపేట మండలం ఏదల గ్రామం మాది.
ఏదల గ్రామం. ఓకే. మీరు కళాకారులుగా ఇన్న మీ పేరు.
అవునన్న, పాడతాను.
ఎప్పటి నుంచి మీరు కళాకారులు ఇట్లా స్టార్ట్ చేయడం జరిగింది?
స్టార్ట్ చేయడం అంటే నాది 2005 ఐదో తరగతిలో సొంతంగా ట్యూన్ సెట్ చేసి నేనే జన్మభూమి కార్యక్రమంలో పాడినాను ఒక పాట.
ఐదో తరగతిలో?
ఐదో తరగతిలో.
Very good.
ఇక అప్పటి నుంచి స్కూల్లో ప్రోగ్రాంలు అయినప్పుడు, స్కూల్లో ఇప్పుడు పాటలు పాడుతా అన్నప్పుడు నన్ను పిలిచేది, స్టేజ్ నుంచి పాడేది.
Okay. Okay okay.
ఈ హైదరాబాద్లో ఇట్లా హాస్టల్లో వచ్చినప్పుడు ఇట్లా హాస్టల్ పిల్లలతో ఫ్రెషర్స్ పార్టీ అప్పుడు ఇట్లా పాడేది.
ఓకే.
ఇప్పుడు 2-3 సార్లు ప్రైజులు ఇట్లా వచ్చినాయి. మొన్న రీసెంట్గా.
ఓకే. మీకు అంటే ఈ కళకు పరిచయం కావడం నీకు చిన్నప్పటి నుంచి ఉందంటే మీ ఇంటి వారసత్వం, మీ వాళ్ళు ఏమన్నా కళాకారులు ఉన్నారా?
పాడతారు నా అమ్మ నాన్న అందరూ, అక్కలు అందరూ అన్నలు వాళ్ళందరూ.
ఆ విధంగా వారసత్వంగా నీకు తగ్గించు.
నేను నేర్చుకున్నాను.
ఓకే. ఒక మంచి నీకు ఇష్టమైన జానపదంతో స్టార్ట్ చేద్దాం.
ఓకేనా, తప్పకుండా.
మన పాలమూరు యూట్యూబ్ ఛానల్ పల్లె పల్లె జానపదం జల్లుమంది అందరికీ మీరు పరిచయం చేసుకొని ఒక మంచి పాట పాడేశారు.
పాలమూరు పల్లె జానపదం జల్లుమన్నది యూట్యూబ్ ఛానల్కు ప్రత్యేక ధన్యవాదాలు. నన్ను ఇంటర్వ్యూ చేస్తున్నాను మన మీసాల రామన్న గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Okay, thank you.
మామరా కొండాల రెడ్డి మామిడి పూసయలదాని, మామరా కొండాల రెడ్డి మామిడి పూసయలదాని, నాయమాడి అబ్బ నాయమాడి నన్ను చేస్తివో, కొండాల రెడ్డి పాజామెవరి పాలు చేస్తివో, అబ్బ నాయమాడి నన్ను చేస్తివో, కొండాల రెడ్డి పాజామెవరి పాలు చేస్తివో. కట్ట మీద ఓటి పాప కాకిశిల కలరై కాదాన, కట్ట మీద ఓటి పాప కాకిశిల కలరై కాదాన, నీ ఎడమ రొమ్ముకు నీ ఎడమ రొమ్ముకు ఎండ తగిలనే, ఓ రమ్మ పిల్లడ గొడుగు బట్టి నీడ బట్టయ్యా, నా ఎడమ రొమ్ముకు ఎండ ఓ రమ్మ పిల్లల కొడుకు అట్టి నీడబట్టయ్యా. తురుపు నా వాన గురిసె తుమ్మాలమ్మ చెరువు నిండే, తురుపు నా వాన గురిసె తుమ్మాలమ్మ చెరువు నిండే. నేను ముగ్గురు పిల్లల అబ్బా ముగ్గురు పిల్లల తల్లి నైతిరో ఓ రమ్మ పిల్లడ మొదటి పక్కన మొగని కెరుకరా. నే ముగ్గురు పిల్లల తల్లి నైతిరో ఓ రమ్మ పిల్లడ మొదటి పక్కన మొగని కెరుకరా.
ఓకే, చాలా అద్భుతంగా ఈ పాట ఎవరు రాసిర్రు?
అన్న ఇది రేల రేల గోపాలు కర్నూలు అన్నది యూట్యూబ్లో విని నేను నేర్చుకున్నాను.
ఓకే, యూట్యూబ్లో అయినా నేర్చుకున్నాం. అది మంచిగా అంటే పల్లె జనం మనం అనుకున్న పరిస్థితిలో కూడా ఏంటంటే పాలమూరు పల్లె జానపదం జల్లుమంది, ఈ ప్రాచీన కళలని కనుమరుగు కావద్దనేది మన ఆలోచన. మరి ఆ విధంగానే మిత్రుడు పరశురాం గారు కూడా ఒక జానపద పాట జరిగింది. మీరు ఏమైనా కొత్తగా జానపదాలు మీరు రాసిన ఏమైనా ఉన్నాయా?
నేను రాసిన ఇట్లా ఉన్నాయన్న. ఒకటి చిలక వరకిన జాంపండు అని ఒక సాంగ్ ఉన్నదన్న.
ఓకే.
అది సొంతంగా ట్యూన్ సెట్ చేసి నేను గురకొండ రాఘవేంద్ర గౌడ్ అన్న 3 నెలలు కష్టపడాం.
ఓకే.
అది మంజుదుర్గ గానం ఛానల్కు మంజులక్కకి ఇచ్చినాం ఆ పాట.
ఓకే. సరే, పాడు, ఎట్లా ఉంది పాట?
జామి చెట్టు జాగిరే గాసగాలు కావలి, ఎట్ల దెంపుకొస్తావో పక్కలోన పత్తి సేను. జామి చెట్టు జాగిరి గాసగాలు కావలి, ఎట్ల దెంపుకొస్తావో పక్కలోన పత్తి సేను.
ఓకే, బాగుంది. ఇది మీరు రాసిండ్రు?
అవునన్న, నేను గురకొండ రాఘవేంద్ర గౌడ్ అన్న ఇద్దరం కలిసి రాసినాము.
ఓకే.
నేను ట్యూన్ సొంతంగా సెట్ చేసినాను.
ఓకే, మంచిగా ఉంది. అయితే మీరు ఎంతవరకు చదువుకున్నారు?
నాది పీజీ కంప్లీటెడ్ అన్న, ఎం ఫార్మసీ
ఎం ఫార్మసీ చేస్తుండ్రా? ఇప్పుడు అయిపోయింది.
అయిపోయిందని ఇప్పుడు డ్యూటీ చేస్తున్నాను ఫార్మసిస్ట్గా.
ఓకే. నువ్వు సొంతంగా రాసిన ఈ పల్లె జానపదాల్లో ప్రాచీన జానపదాలు మన అమ్మోళ్ళు అప్పుడు వాడుతున్న పాటలు ఏమైనా ఉన్నాయా?
సొంతంగా అంటే ఒకటి ఉందన్న, అది తొడుకున్నది టోపీ రైక అని.
పాడు.
తొడుకున్నది టోపి రైకె 9 గాజల సిరా, తొడుకున్నది టోపి రైకె 9 గాజల సిరా, తొంగి అట్లా చూడకే సింధుల గోపమ్మ, నువ్వు తొంగి అట్లా చూడకే సింధుల గోపమ్మ. మా తండ్రి గట్టేటి మా తంగి ఏశాము, మా తండ్రి గట్టేటి మా తంగి ఏశాము, ఆటకు పొదువోతవిరో కరుణం కురువన్న, నేను ముందల నడవాలెరో కరుణం కురువన్న. ఆటకు పొదువోతవిరో కరుణం కురువన్న, నేను గొడుగులు పట్టాలెరో కరుణం కురువన్న.
ఓకే, ఇది జానపదం.
ఈ జానపదం అమ్మ ఇచ్చిందన్న, ఇది సేకరణ సాంగ్
ఇది మీరే రాసిర్రా? ఆహా, అమ్మ అప్పుడు పాడుతున్న పాటలు వచ్చింది నీకు.
పాడుతున్నప్పుడు.
ఇంకా నువ్వు ఏమన్నా కోలాట పాటలు, ఇంకా మరదలు బావ మరదలు సాయాటం గట్ల ఏమన్నా ఉన్నాయా?
అంటే నేను రాసినవి ఉన్నాయన్న. కాకపోతే మన పాలమూరు మన పెద్ద కొత్తపల్లి రామస్వామి తాత రాసిన పాటలు ఇట్లా ఉన్నాయన్న.
ఓకే,
అవి ఇట్లా అంటే ఇష్టం నాకు పాలమూరు పాటలు కోలాటంలో.
రామస్వామి అన్న క్రీస్తుశేషులు పెదకొత్తపల్లి మండలానికి చెందిన మన క్రీస్తుశేషులు రామస్వామి అన్న గారి పాటలు కూడా ఆకర్షితులై పాటలు నేర్చుకున్నాడు అని చెప్తా ఉన్నాడు పరశురాము. ఆ రామస్వామి అన్నను తలుచుకుంటూ కూడా ఒక పాట పాడతానంటున్నాడు. సరే, రామస్వామి అన్న పాట ఒకసారి పాడండి.
జాలే ఊసినవేమయ్యా ఓ జంగమయ్యా రైకే గుట్టినవేమయ్యా, జాలే ఊసినవేమయ్యా ఓ జంగమయ్యా రైకే గుట్టినవేమయ్యా, జలకూలు జలకిత్తు రేఖ కూలి రేఖ కిత్తు, జలకూలు జలకిత్తు రేఖ కూలి రేఖ కిత్తు, జలకూలు జలకిత్తు రేఖ కూలి రేఖ కిత్తు.
ఇంకా అట్లా ఇంకా
తరపు నుంచి ఒక పాట ఉందన్న, అది మీరు ఇట్లా విన్నారు లేదన్న, ఇంతకుముందు వాడిన వాళ్ళే నేను పాడుతున్నాను.
పాడు తెలంగాణ ఉద్యమం కోసం మీరే రాసిరా? గతంలో పాడిన వాళ్ళు. ఓకే, రైట్, పాడు.
వీరులారా వందనం విద్యార్థి, అమరులారా వందనం పాదాలకు, వీరులారా వందనం విద్యార్థి, అమరులారా వందనం పాదాలకు, మా త్యాగదనులారా మరచిపోము నిన్ను, గుండెల్లో గుడి కట్టి పోరు దండలు వెడుతాం, వీరులారా వందనం విద్యార్థి, అమరులారా వందనం పాదాలకు, వీరులారా వందనం విద్యార్థి, అమరులారా వందనం పాదాలకు, అమరులారా వందనం పాదాలకు.
అమరులారా అమరులారా ఈ పాట చాలా అద్భుతంగా పాడారు. ఈ పాట రాసింది దరువు ఎల్లన్న గారు.
ఓకేనా,
మరి అన్న తెలంగాణ ఉద్యమంలో మేము పాటలు పాడుతున్న సందర్భంలో ఈ తెలంగాణ ఉద్యమానికి దరువు ఎల్లన్న రాసిన అమరవీరుల పైన అద్భుతమైంది ఆ కాలంలోని తెలంగాణ ఉద్యమంలో.
ఓకేనా,
చాలా ఈ పాటను జ్ఞాపకం చేస్తూ దరువు ఎల్లన్న రాసిన పాటను మీరు వాడినందుకు ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు.
thank you అన్న.
ఇంకా పల్లెల్లో మీరు రాసిన పాటలు, మీరు ఇంకా మీరు నేర్చుకున్న పాటలు, మీకు ఎవరు ఆదర్శం?
అంటే నాకు గొర్రెటెంకన్న సారు, గద్దరన్న సారు, మిగతా వందే మాతరం శ్రీనివాస అన్న సారు, వీళ్ళ పాటలు అంటే నాకు ఎక్కువ ఇష్టం అన్న.
ఓకే, అవులే.
ఇంకా దాంతోపాటు ఇప్పుడు వచ్చిన యూట్యూబ్లో ట్రెండింగ్ సాంగ్ కొన్ని ఇట్లా నేర్చుకుంటాను.
మీరు సొంతంగా రాసిన ఏదైనా ఒక మంచి పాట పాడు, నీకు ఇష్టమైన పాట,
సొంతంగా రాసిందంటే కొన్ని ఉన్నాయన్న, అవి ఒకటి
ఇష్టమైన పాట ఒక్కటి పాడు.
కూలో లేలేరే పిల్ల కూలి వస్తవరోనమ్మ, కూలో లేలేరే పిల్ల కూలి వస్తవరోనమ్మ, కూలి మీద మన్ను తయ్యో బావయ్యో, కుదట పడతలేదు మనసయ్యో, కొలి మీద మన్ను తయ్యో బావయ్యో, కుదట పడతలేదు మనసయ్యో.
బాగుంది. ఇంకేమైనా చదువు మీద ఉన్నా మీతో పాటలు?
చదివిన అంటే అది పాతది సాంగ్ ఉందన్న, అది సినిమాలో ఉన్నది, నా చిట్టి చేతులు చక్కని రతనని.
ఒకసారి పాడ పాట.
నా చిట్టి చేతులు చక్కని రతలు నేర్వలేదయ్యో, నా సంకన వేడిత సాలురు వాళ్ళు దున్ని నానయ్యో. ఆ ఆ, ఆ, ఓ, ఓ. నన్ను గన్నా వాళ్ళకు ఏడేళ్లప్పుడే దూరమైనాను, దూరగారి ఎడ్ల కొట్టం కాడికి చేరువైనాను. దిక్కు దిక్కు నౌరకంగా లేనతగాలకు గుచ్చని మల్లయ్యో, కడుపు కాలిన నాకు ఎండో కారం ముద్దలు పెడుతుండ్రు, నాకు ముద్దలు పెడుతుండ్రు. నా చిట్టి చేతులు చక్కని రతలు నేర్వలేదయ్యో, నా సంకల మేడిత సాలిరు వాళ్ళు దున్ని నానయ్యో. ఆ, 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 ఓ, ఓ.
మంచి. ఇది బాల కార్మికుల వ్యవస్థ, పిల్లలు చదువుకోవాలని చాలా అద్భుతమైన పాట.
అవునన్నా,
20 ఏళ్ళ పాట ఇది.
అవునన్నా.
చాలా అప్పటికి ఫేమస్ అయిన పాట. ఇంకా మీరు ఎంతవరకు చదువుకున్నారు? పెళ్ళి అయిందా మీకు?
కాలే అన్న.
కాలే. అమ్మోళ్ళు ఏం చేస్తుంటారు?
అమ్మ వాళ్ళు ఇంటి దగ్గరనే ఉంటారు అన్న, కూలి పని చేస్తారు.
అన్నోళ్ళు ఉన్నారా మీకు?
అన్నోళ్ళు ఇట్లా ఉన్నారు, వాళ్ళు కూలి పని.
వాళ్ళు కూలి పని. ఓకే. ఇంకా ఏమన్నా చివరిగా
గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది, వాళ్ళుండే ఇల్లు కిల్లి కొట్ల కన్న చిన్నగున్నది. గల్లీ చిన్నది, గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది, వాళ్ళుండే ఇల్లు కిల్లి కొట్ల కన్న చిన్నగున్నది. గల్లీ చిన్నది. కోరి కోరి వారముల కూర తెచ్చుకుంటారు, కొత్తిమీర పుదీనా దానిలో కలుపుకుంటారు. మసాలెంత తెంచి ఘాటుగా ఉడికించినా మోరి కంపు వాసనకు కూర కంపు కొడతదో. గల్లీ చిన్నదే, గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది, వాళ్ళుండే ఇల్లు కిల్లి కొట్ల కన్న చిన్నగున్నయో. గల్లీ చిన్నది.
ఇది గోరటి వెంకన్న రాసింది తెలంగాణ ఉద్యమంలోని చాలా అద్భుతంగా అన్నగారు కూడా చాలా మంచి పాటలు ఉన్నాయి.
అవునన్నా, అవునన్నా.
ఈ విధంగా మన యూట్యూబ్ ఛానల్కు మొట్టమొదటిసారిగా ఈరోజు వచ్చి తనకున్న పాటల ద్వారా మన పాలమూరు పల్లె జానపద యూట్యూబ్ ఛానల్ చూస్తున్న అందరికీ మన పరశురామ్ గారు కొన్ని పాటలు పాడడం జరిగింది.
చుట్టమొస్తుండమ్మ మా ఇంటికి ఇల్లు తాళమే సిరుకాలే మందింటికి, చుట్టమొస్తుండమ్మ మా ఇంటికి ఇల్లు తాళమే సిరుకాలే మందింటికి. చుట్టాలు మంచోళ్ళు కాక కాదు మా ఇంట్లో మర్యాద లేక కాదు, చుట్టాలు మంచోళ్ళు కాక కాదు మా ఇంట్లో మర్యాద లేక కాదు. పెరిగిన ధరలేమో ముంచి కూర్చున్నాయి మంచి మర్యాదలు ఇంకేడ చుట్టము చుట్టము ఆ చుట్టము అబ్బ చుట్టం వస్తుండమ్మ మా ఇంటికి ఇల్లు తాళమే సిరుకాలే మందింటికి, ఇల్లు తాళమే సిరుకాలే మందింటికి.
పరశురామ్ గారు ఇంకా భవిష్యత్తులో మీరు మంచిగా పాటలు పాడి ఉన్నత స్థాయిలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరోసారి మీ పాటలు పాడడానికి ఈ కొల్లాపూర్లోని అక్షయ రికార్డింగ్ స్టూడియో కూడా రికార్డింగ్ చేసుకొని మీరు పాటలు పాడుకోవచ్చు. మీలాంటి కళాకారుల కోసమే ఎంకరేజ్ చేస్తూ పాలమూరు పల్లె జానపదం యూట్యూబ్ ఛానల్ కూడా పెట్టడం జరిగింది. కాబట్టి ఇంకా రేపు ఇంకా కొత్త కొత్త పాటలతోని ఈ పాలమూరు టీవీ ఈ పాలమూరు కళాకారుల కోసం మీరంతా పనిచేయాలని కోరుకుంటూ మరి మీరు ఇక్కడికి వచ్చినందుకు మరోసారి మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.
ఓకే అన్న, తప్పకుండా Thank you అన్న.
ఓకే పరశురామ్ గారు, ఓకే right.
ఓకే అన్న, thank you అన్న.